ఎట్లా చూస్తారు?
అసలు భారత రాజ్యాంగ పరిషత్తులో
ఆయనకు అనుకూలంగా రాసుకునే లాంటి అవకాశం ఇచ్చారు కదా.
అంబేద్కర్కి ఇయ్యలే. రాజ్యాంగ పరిషత్తులోకి వెళ్తే రాజ్యాంగ పరిషత్ ఎన్ని
రాజ్యాంగాన్ని ఆయనకు అనుకూలంగా రాసుకునే లాంటి అవకాశం ఇచ్చారు కదా, దాన్ని ఎట్లా చూస్తారు?
అసలు భారత రాజ్యాంగం రాసే అవకాశమే అంబేద్కర్కి ఇయ్యలే. రాజ్యాంగ పరిషత్తులోకి వెళ్తే రాజ్యాంగ పరిషత్ ఎన్నికల్లో పాల్గొని రాజ్యాంగ పరిషత్తులో కూర్చున్న వ్యక్తికే రాజ్యాంగం రాసే హక్కు ఉంటుంది. అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్ ఎన్నికల్లో పోటీ చేస్తే మీరు చెప్పిన ఈ నాయకులంతా భారత స్వాతంత్రోద్యమంలో మనం చిన్నప్పుడు చదువుకున్న ఆ నాయకులంతా అంబేద్కర్ కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీలోకి పోకుండా అసలు ఆ ఎన్నికలోనే ఆయన్ని ఓడగొట్టారు. ఆయన ఓడిపోయిండు, రాజ్యాంగం రాసే అవకాశం పోయింది. మళ్ళీ వెస్ట్ బెంగాల్ నుంచి జోగేంద్రనాథ్ మండల్ అని మరొక నేషనల్ లీడర్ అంబేద్కర్ని బెంగాల్ తీసుకుపోయి ఖుల్నా అనేటువంటి ఒక ప్రాంతం నుంచి గెలిపిస్తాడు. గెలిపిస్తే మళ్ళీ మనం చిన్నప్పుడు చదువుకున్న ఈ స్వాతంత్రోద్యమ నాయకులంతా అంబేద్కర్ గెలిచిన ప్రాంతాన్ని మళ్ళీ పాకిస్తాన్లో కలుపుతారు. అప్పుడు అంబేద్కర్ పాకిస్తాన్లోకి వెళ్ళిపోతాడు. మళ్ళా లండన్ పోయి అక్కడ విన్స్టన్ చర్చిల్, లార్డ్ మౌంట్ బాటన్తో మాట్లాడుకొని మళ్ళీ వాళ్ళని ఇండియాకి రప్పించి ఆయనని మళ్ళీ ఇక్కడ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలోకి పూనా నుంచి మరొక ప్రాంతం నుంచి గెలిపించి లోపలికి పంపిస్తే అప్పుడు కాన్స్టిట్యూషన్ రాసే అవకాశం కలిగింది అంబేద్కర్కి.
ఓకే.
ఆల్మోస్ట్ ఇండియా మొత్తం ఆయన్ని ఆ భారత రాజ్యాంగ పరిషత్లోకి పోకుండా అడ్డుకున్నారు. ఇంత పెద్ద స్ట్రగుల్ జరిగింది. ఇది మనకి బుక్స్లో ఎక్కడ చరిత్రలో ఉండదు.
లేదు.
అది రాజ్యాంగ పరిషత్తులో అంబేద్కర్ అడుగుపెట్టి రాజ్యాంగం రాయడానికి ఒక పెద్ద యుద్ధం జరిగింది. ఇండియాలో జరిగిన ఒక 4-5 యుద్ధాల్లో అదొక పెద్ద యుద్ధం. అది సంగతి.
మరి ఆమోదించారు కదా.
ఆ రాజ్యాంగం రాసిన తర్వాత ఆమోదం అంటే రాజ్యాంగ సభ్యులు 12 మంది దాకా ఉన్నారు. అందులో 11 మంది, ఒక నలుగురు ఫారెన్లో ఉన్నారు. ఒక ఆయనకి హెల్త్ బాగాలేదు, ఒక ఆయనకి వెన్నపూస బాగాలేదు.
ఓకే.
11 మంది సభ్యులు సిక్ అయిపోయినారు. రాసేది ఒక్క అంబేద్కరే రాయగలిగాడు. ఆయన పొద్దున రాత్రి 24 గంటలు కష్టపడి 3 ఇయర్స్ ఆయన రాసిండు. ఆ 3 సంవత్సరాలు రాసే యోగ్యత, అర్హత, శక్తి అన్నీ ఉన్నాయి కాబట్టి కాంట్ బట్ అనివార్యతగా ఆయన్ని ఆమోదించక తప్పలేదు.
అంటే రాజ్యాంగాన్ని ఆమోదించడం నేను అనేది అంటే ఇట్లా ఇట్లా వివక్ష కదా.
అవును, అవును,
అంటే ఉన్నత వర్గాలు ఏవైతే అప్పటిదాకా రూల్లో ఉన్నాయో వాళ్ళకి ఏ శక్తులు లేకుండా చేసుకొని మరీ ఈ రాజ్యాంగాన్ని ఆమోదించారు కదా, దాన్ని ఎట్లా ఎట్లా
ఎస్, అవును. అంటే ఒక ట్రూత్ ఏం చేస్తుందంటే, ఒక సత్యము ప్రపంచమంతా వ్యాప్తి చెందినప్పుడు ట్రూత్కి యాక్సెప్ట్ తప్పదు.
ఓకే.
అంటే అంబేద్కరు వాదించిన ఆర్గ్యుమెంట్ అంతా ట్రూత్, సత్యం.
ఓకే.
కాబట్టి ఈ ప్రజలకి ఏమి లేదో వేల సంవత్సరాల నుంచి ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు.
Okay.
Last 2500 years after Ashoka, King Ashoka తర్వాత నుంచి ఈ పీపుల్కి ఏమీ లేదని తన ఆర్గ్యుమెంట్.
దానికి కావాల్సినటువంటి మొత్తం ఇతిహాసం అంతా బయటకు తీసుకొచ్చి, ఇగో ఈ పీపుల్ శూద్రులకి, అతి శూద్రులకి, గిరిజనులకి, అంటరాని వాళ్ళకి భూమి లేదు, ఆస్తి లేదు, రాజ్యం లేదు, పౌరసత్వం లేదు, వీళ్ళు ఎట్లా బతుకుతారు, వీళ్ళకున్న కండిషన్స్ ఏంటి అనేది ప్రపంచం ముందు పెట్టిండు.
ఓకే.
అప్పుడు బ్రిటిషు, యూరప్ దేశాలు అందరూ వరల్డ్ అంతా ఇది కరెక్టే కదా అన్నారు.
ఓకే.
వాళ్ళలో చిక్కుకోక తప్పలేదు. అప్పుడు భారతదేశం చుట్టూ ప్రపంచం చూస్తూ ఉన్నది. చూస్తున్నప్పుడు ఆర్గ్యుమెంట్ ఇప్పుడు 1930, 32, 1, 2 రౌండ్ టేబుల్ సమావేశాలు లండన్లో జరిగినప్పుడు ప్రపంచం ముందు ఉంచిండు ఇండియాలో ఉన్న దుస్థితి ఏందో, యాక్సెప్ట్ చేయలేక తప్పలేదు.
ఓకే. ఓకే.
ఓటు హక్కు కూడా అంత తేలిక రాలే. ఓటు హక్కు వద్దని మనం చదువుకున్న ఈ నాయకులే అడ్డుపడ్డారు. ఓటు హక్కు కావాలంటే భూమి శిస్తు కట్టాలి, ఓటు హక్కు కావాలంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, ఓటు హక్కు కావాలంటే 10th class చదవాలన్నారు. ఈ మూడు దళితులకు ఉంటాయా? అసలు భూమి లేదు, భూమి శిస్తు ఎట్లా కడతాడు? ఒక రూపాయి జేబులో పెట్టుకునే అర్హత లేదు అకార్డింగ్ టు మనులా. మరి రూపాయి ఎక్కడి నుంచి వస్తుంది? 10వ తరగతి అసలు అక్షర జ్ఞానమే వీళ్ళకు ఉండకూడదు అని చదువుకునే హక్కు లేదు. 10వ తరగతి ఎక్కడ చదువుతాడు? మూడు అర్హతల్ని అడ్డుపెట్టి ఓటు హక్కు లేకుండా చేస్తే Ambedkar every human body, head తలకాయ ఉన్నటువంటి ప్రతి శరీరానికి ఓటు హక్కు కావాలని ఓటు హక్కు ఇవ్వబట్టి ఇవాళ శూద్రులైన అందరం మనం ఓటు హక్కు సంపాదించాం. ఈ స్ట్రగుల్ ఎక్కడైనా చాప్టర్లో ఉందా గవర్నమెంట్ పాఠ్యపుస్తకాల్లో?
సీరియస్గా మీరు చెప్పే వరకు తెలియదు.
ఈవెన్ ఇండియన్ ఎలక్షన్ కమిషన్, భారత ఎన్నికల సంఘం, దాని కంట్రోల్లో ఉండే ఎలక్షన్ సిస్టంలో కలెక్టర్ నుంచి చీఫ్ సెక్రటరీ, ఎంఆర్ఓ వరకు మనకు ఓటు హక్కు ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అయింది అనేది ఇంతవరకు చెప్పట్లే. ఎంత బాధాకరం ఇది. ఒక అమెరికాలో ఓటు ఎట్లు వచ్చిందో ఆ స్ట్రగుల్ అంతా చెప్తారు.
అవును.
అమెరికాలో ఉమెన్కి, అక్కడ ఉన్న బ్లాక్స్కి ఓటు ఎట్లా వచ్చిందో అది చాప్టర్స్ చెప్తారు అక్కడ. మన ఇండియాలో మనకు ఓటు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్తారా? దానికోసం జరిగిన స్ట్రగుల్ చెప్తారా? చెప్పరు. ఆ స్ట్రగుల్ అంతా మన పీపుల్కి తెలిస్తే ఎప్పుడో వీళ్ళు లిబరేట్ అయ్యేటోళ్ళు.
అవును, చెప్పేవాళ్ళు కూడా లేరు.
లేరు కదా. అందుకనే ఈ ట్రూతులన్నీ బయటికి తీయాల్సిందే. సత్యమే దేవుడు, దేవుడు ఎక్కడో లేడు, ట్రూత్లోనే దేవుడు ఉంటాడు.
ఓకే.
సత్యాన్ని ఎంత మనం విస్తృతం చేస్తే పీపుల్ ఉనికిలోకి వచ్చి బతుకుతుంటారు.
రైట్ రైట్ రైట్. దళితులు హిందువులేనా?
హిందువులే. బట్ హిందూ సమాజం హిందువులోనే ఉంచి హిందూ సామాజిక ఆర్థిక వ్యవస్థలోకి రానియకుండా అవుట్ సైడ్గా పెట్టారు.
ఓకే.
అంటే ఇప్పుడు భారతీయులే, కానీ భారతదేశంలో ఏముంది, ఈ దేశంలో వాళ్ళకి ఏమి ఇచ్చారు? సేమ్ హిందూ సిస్టంలో కూడా అదే అవుట్ సైడ్ ఉంచారు.
ఓకే.
ఇంతకీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారుగా?
అంబేద్కర్కి ఇయ్యలే. రాజ్యాంగ పరిషత్తులోకి వెళ్తే రాజ్యాంగ పరిషత్ ఎన్ని
రాజ్యాంగాన్ని ఆయనకు అనుకూలంగా.